కందికల్మెట్లోని శ్రీ కోదండ రామచంద్ర స్వామి దేవాలయ సన్నిధిలో మార్గశిర మాసంలో స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకొని Jeevanadi Foundation వారి ఆధ్వర్యంలో రామచంద్ర స్వామి సన్నిధిలో సుదర్శన లక్ష్మీ నారసింహ హవనాన్ని జరుపుకున్నాము మనము. అందులో భాగంగా ఈ యొక్క ఫౌండేషన్ సభ్యులు ఏదైతే సంకల్పం చేసుకున్నారో ఆ సంకల్పం నెరవేరాలని స్వామిని మనము ప్రార్థించుకున్నాము. అదేవిధంగా హవనాన్ని జరుపుకున్నాము. తప్పకుండా స్వామి యొక్క అనుగ్రహం వలన వారి సంకల్పము సిద్ధి కలగాలని, స్వామి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని, ఈ Jeevanadi Foundation దినదినాభివృద్ధి కలగాలని స్వామిని కోరుతూ జై శ్రీమన్నారాయణ.
అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. ఈరోజు Jeevanadi Foundation ఆధ్వర్యంలో ప్రపంచ శాంతిని కోరుతూ రక్షణ కవచ మహాసుదర్శన హోమాన్ని మా గ్రూపు సభ్యులందరము ఈరోజు చాలా ఘనంగా జరుపుకున్నాము. సో దానికి చాలా సంతోషంగా ఉంది. ఏ కారణం చేతైతే జరుపుకున్నామో అదేవిధంగా ప్రపంచంలో అందరూ శాంతి సుఖ సంతోషాలతో ఉండాలని మా గ్రూపు సభ్యులందరము మంచి కార్యక్రమాలతో ముందుకు వెళ్ళాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. నమస్కారం.
శ్రీమతి ఇంటి లక్ష్మీదుర్గ గారి ఆధ్వర్యంలో Jeevanadi Foundation కార్యవర్గ సభ్యులందరం కూడా చత్రినాకలోని కోదండరామస్వామి ఆలయంలో రక్షణ కవచ మహాసుదర్శన హోమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే ఈ Jeevanadi Foundation నుంచి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. దానిలో భాగంగానే ఈరోజు ఈ యొక్క ప్రజలందరూ సుఖ సంతాలు సుఖ సంతోషాలతో ఉండాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆ ఉద్దేశించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా నిర్వహించడానికి సహకరించి సహకరించినటువంటి కార్యవర్గ సభ్యులకి మరియు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సుదర్శన హోమము ఘనంగా చేయడం జరిగింది. Jeevanadi Foundation ద్వారా గత ఐదు సంవత్సరాల నుంచి మన యావత్ ప్రపంచంలో కానీ మన ఈ రాష్ట్రంలో కానీ సుఖశాంతులు కలగాలంటే అందరూ కూడా పీస్ఫుల్గా ఉండాలి, పీస్ వాలంటీర్స్గా పనిచేయాలని చెప్పేసి Jeevanadi Foundation ద్వారా గత పది సంవత్సరాలుగా అన్ని విధాలుగా ప్లాస్టిక్ నివారణకై ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ, అలాగే సమాజంలో మార్పు, అదే యువతరంలో మార్పు జరగాలంటే అది దైవ నిర్ణయంతో కూడుకున్నది అనుకుని లక్ష్మీనారాయణ సుదర్శన హోమం గత ఐదు సంవత్సరాలుగా జరపడం జరుగుతుంది Jeevanadi Foundation ద్వారా. మీ కమిటీ సభ్యులమందరం కూడా పార్టిసిపేషన్ చేస్తూ జీవనది అమ్మకి, మన లక్ష్మీకాంతి అమ్మగారికి మేము తోడుగా నిలుస్తూ హోమంని జయప్రదం చేస్తున్నాము. అలాగే ఈ గుడి సభ్యులు కూడా, అలాగే పండితులు కూడా మాకు సహకరిస్తూ ప్రతి ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ పర్యావరణ పరిరక్షణకై చాలా మేము యాగాలని, అలాగే సోషల్ థాట్స్తో చాలా కార్యక్రమాలు చేస్తున్నాము. అలాగే మీడియా మిత్రులు అందరూ కూడా ఇక్కడ విచ్చేశారు కాబట్టి మీరు కూడా మా వర్క్స్ అన్నీ కూడా మూమెంట్స్ తీసుకెళ్లాలని కోరుతూ ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. Jeevanadi Foundation వ్యవస్థాపకురాలు ఇంటి లక్ష్మీ దుర్గనండి నేను. మనం పది సంవత్సరాలుగా Jeevanadi Foundation నుంచి నదులు, పురాతన దేవాలయాలు క్లీన్ చేస్తూ, అలాగే ప్లాస్టిక్ మీద మనం ఎంత పోరాటం చేస్తున్నామండి. మన సభ్యులందరూ కూడా నాకు చాలా సహకరిస్తున్నారు. కరోనా టైంలో మనం ఈ రక్షణ కవచ మహాసుదర్శన హోమం లక్ష్మీ నరసింహస్వామిని కోరుకుంటూ చేస్తాం మొదలుపెట్టామండి. ఇది ఐదో సంవత్సరం. ఈ సంవత్సరం కూడా మేము చెయ్యాలంటే నాకు సభ్యులందరూ కూడా సహకరించారు. కానీ ఇంకా చాలామంది ఉన్నారండి, టైం లేదు జనాలకి. మెయిన్ మనం చెప్పవలసింది ఏంటంటే టైం లేదు, దేవుని దగ్గరికి కూడా రావడానికి టైం లేదండి. అదే ఎంటర్టైన్ ప్రోగ్రామ్ ఉంటే జనం బాగా వస్తారు. నేను ఇలా అంటున్నానని ఎవరికి కోపం వద్దండి, ఎందుకంటే మేము చేసే మంచి కార్యక్రమానికి జనానికి టైం లేకుండా అయిపోతుంది. కానీ ప్రతి వ్యక్తి కూడా పర్యావరణంలో భాగం అయితేనే మనం ముందు మనుగడ ఉందండి. మేము దాన్ని పురస్కరించుకుని ఈ హోమాలు చేసిన, పర్యావరణంలో మొక్కలు నాటిన, నదుల దగ్గర క్లీన్ చేసిన, దేవాలయాలని మేము ఇన్ని ఇన్ని వందల సంవత్సరాల దేవాలయాలు ఉన్నాయని చూపించిన ఈ ఛత్రినాక కోదండరామస్వామి దేవాలయం అండి. ఐదు వందల సంవత్సరాల పైనే ఉంటుందండి ఈ దేవాలయం. మరి ఇది ఓల్డ్ సిటీలో ఎక్కడో మారుమూల ఉందండి. మనం మేము ఇది వరకు వచ్చి క్లీన్ చేసాం. మళ్ళీ ఇక్కడ మేము సుధాపరిమళ గారికి చెప్పామండి, హోమం చేస్తామమ్మా అంటే, అయ్యో మేడం రండి చేయండి అన్నారు. ఆవిడ సహకరించారు. అలాగే మాకు పండితులు, మా సభ్యులు అందరూ కూడా, ఇంకా మిగతా సభ్యులు కూడా బాగా అలర్ట్ అవ్వండి అమ్మా రండి. ఎందుకంటే ఇది నా ఇంట్లో పని కాదు, మీ ఇంట్లో పని కాదు, మనం సమాజాన్ని గురించి చేస్తున్నాం. మన జీవనది అంటేనే సమాజం. ఆ సమాజం గురించి చెయ్యాలంటే మీ అందరూ చేయూతనిస్తేనే అందరం ముందుకెళ్ళగలం. ఎందుకంటే మొక్కలు నాటండి, పర్యావరణాన్ని కాపాడండి, అలాగే ప్లాస్టిక్ నివారించండి. మా నినాదం ఇదేనండి. ఇప్పటి వరకు కూడా ఐదు సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాలు కూడా హోమం చేస్తూ ఇదే చెప్తున్నాము. మళ్ళీ మళ్ళీ చెప్తున్నామని ఏమనుకోవద్దు, ప్లాస్టిక్ నివారిద్దాం. నమస్కారం.
మేము ఇక్కడ చత్రినాక రామచంద్ర కోవెల అని అంటారు దీన్ని, పురాతనమైన మందిరము ఇది. ఇంతకుముందు కూడా మేము ఇక్కడ Jeevanadi Foundation నుంచి మేము ఇక్కడ వచ్చి శుభ్రంగా చేస్తున్నాము. ఈరోజు యాగం కూడా ఆ లక్ష్మీ నరసింహస్వామి ప్రపంచం శాంతి కోసము, ఈరోజు ప్రపంచంలో ఎన్నో కల్లాహాలు అవుతున్నాయి కాబట్టి ప్రతి సంవత్సరం మేము ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాం లక్ష్మీ నరసింహస్వామి. ఈరోజు ప్రపంచ శాంతి కోసం చేస్తున్నాం కాబట్టి మా సభ్యులందరూ చెప్పారు కాబట్టి హిందూ ధర్మంలో హిందూ ధర్మానికి కూడా మనం ప్రత్యేకత ఇస్తేనే ఈరోజు ప్రపంచ శాంతి కూడా అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇట్లాంటి కార్యక్రమాలలో తప్పకుండా తొందరగా రావాలని మరొకసారి మా గ్రూప్ సభ్యులకు కూడా విజ్ఞప్తి.
ప్రేక్షకులకు నమస్కారం. Jeevanadi Foundation సంస్థలో గత కొన్ని సంవత్సరాల నుంచి నదులను శుభ్రం చేయడము, పర్యావరణాన్ని కాపాడము, మొక్కలను నాటడము, దేవాలయాలను శుభ్రం చేయడము, ఇవన్నీ మన సనాతన ధర్మంలో ఉన్నవి. అవి మేము ముందుకు నడిచి ప్రజలకు ఉద్బోధ చేస్తూ, ప్రజలను చైతన్యపరుస్తూ మేము ప్రతి ఒక్క కార్యక్రమము ప్రజల ముందుకు తీసుకువెళ్ళాలని ఈ ప్లాస్టిక్ నివారణే మా ధ్యేయంగా మేము ముందుకు సాగుతున్నాము. కానీ ప్రజలలో కానీ ఎవరిలోనూ మార్పు రావటం లేదు. మా శక్తి అవుతోందే తప్ప ఇంకా ఇంకా ప్రజలు మేల్కొనాలి. దీనివల్ల మనం బాగుపడ్డాం, సరే మనం బతికేస్తున్నాము, కానీ రేపటి మనకు కుమారులు, మన మనవలు వాళ్ళు కూడా బతకాలి కదా. వాళ్ళు కూడా ఈ భూమి మీద గాలి పీల్చుకోవాలి, ఈ భూమి మీద వాళ్ళు నడవాలి అంటే నిష్కర్షగా చెప్తున్నాను, ప్లాస్టిక్ అస్సలు వాడడానికి వీల్లేదు. మీరు ప్లాస్టిక్ వాడే ముందు మీ ముందు పిల్లల్ని మీరు గుర్తుపెట్టుకోండి, మీ మనవాళ్ళని గుర్తుపెట్టుకోండి, మీ పిల్లల్ని గుర్తుపెట్టుకోండి. వాళ్ళు బతకాలి అని మీరు డబ్బు సంపాదించడం కాదు, ఆస్తులు కూడబెట్టడం కాదు, వాళ్ళకి ఇవ్వవలసింది ప్రాణవాయువుని ఇవ్వండి. అది ఇస్తేనే వాళ్ళు బతుకుతారు, మీ ఆస్తుల వెనకాల వాళ్ళు బతకడం కాదు. కాబట్టి నేను ఎంత కఠినంగా చెప్పినా కానీ ప్రజలలో మార్పు రావాలి. మా అమ్మ ఇంటి లక్ష్మీదుర్గ గారు ఎంత ప్రయత్నం చేసినా ఒకళ్ళిద్దరు కాదు చేయవలసింది, ఇది గుంపుగా చేయాలి. ముందు ముందు మనకి చాలా ఉపద్రవాలు వస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు పర్యావరణంలో కానీ, నేచర్లో కానీ, ప్రకృతిలో కానీ చాలా చాలా కల్లోలాలు ఉన్నాయి. పంచాంగం ప్రకారం చూసినట్టయితే కనుక అవి మనం కాపాడుకోవాలి, అవి వదులుకోవాలి. వాటి నుంచి మనం కాపాడబడాలి అంటే కనుక తప్పనిసరిగా ఈ రోజు నుంచి ఇది ఒక దీక్షగా పెట్టుకొని, ఇది ఒక కఠినమైన దీక్షగా పెట్టుకొని ప్లాస్టిక్ను వాడ మానేయండి. దానితో పాటుగా మేము మా కార్యవర్గ సభ్యులందరం కలిసి ప్రతి ఏటా లక్ష్మీ నరసింహస్వామి వారి మహాసుదర్శన యాగాలు ప్రకృతి పర్యావరణం కోసము, ప్రజల సంక్షేమం కోసము, యావత్ భారతదేశంలోనే కాదు ప్రపంచ శాంతి కోసము మేము ఈ కార్యక్రమాలు చేపట్టుకుంటున్నాము. దానికి మీరు అందరూ కలిసి నడిస్తేనే మనం కాపాడగలము. బొట్టు బొట్టు కలిపితేనే సముద్రమైనట్టు ప్రతి ఒక్క మనిషి ఇందులో పాల్గొనాలి. దీనిని ఒక ఉద్యమంగా స్వీకరించి నిద్ర లేవాలి. ఇది నేను కఠినంగా చెప్తున్నా కానీ వాస్తవము. ఇందు మూలంగా నా కుటుంబ సభ్యులైన Jeevanadi Foundation కార్యకర్తలకు, డైరెక్టర్లకు, స్థాపించిన అమ్మకు పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాను. ప్రేక్షకులకి కూడా ఇందు నిమిత్తంగా నేను చెప్పేది, మీరు మేల్కొనండి, పర్యావరణాన్ని కాపాడండి. ఇరవై ఐదులో రాబోయే ఉపద్రవాలు, అతివృష్టులు, అనావృష్టులను మనం ఇప్పటి నుంచే కాపాడుకుందాము. జై జీవనది.
జై శ్రీమన్నారాయణ. ఇది కందికల్మెట్టు కోదండరామస్వామి దేవస్థానము. ఇక్కడ ఇవాళ లక్ష్మీ నరసింహస్వామి సుదర్శన హోమం జరిగింది. ఇక్కడ Jeevanadi Foundation ఆధ్వర్యంలో ఈ హోమ ఈ హవనం అనేది జరిగింది. వాళ్ళు ఏ సంకల్పంతో అయితే ఈ హవనాన్ని నిర్వ నిర్వహించారో ఆ సంకల్పం నెరవేరాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇది మాది వంశపారంపర్యంగా వచ్చేటువంటి దేవస్థానం. ఇది మాది ఐదవ తరము. ఇక్కడ పన్నెండు మంది ఆళ్వారులు, ఆరుగురు ఆచార్యులు ఉన్నారు. గోదాదేవి ఉత్సవాలు, శ్రీరామ బ్రహ్మోత్సవాలు చాలా వైభవంగా జరుగుతాయి. ఇక్కడ వైకుంఠ ద్వారం కూడా ఉంది. ఇక్కడ ధనుర్మాసం నడుస్తుంది. అందరూ భగవద్బంధువులందరూ కూడా వచ్చి పెరుమాళ్లను దర్శనం చేసుకోగలరు.
ఓం నమ శివాయ. మా గ్రూప్ సభ్యులు లక్ష్మీ దుర్గా గారు చక్కగా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారండి. మేము ఫార్టీ మెంబర్స్ పైనే ఉన్నాము. మేము వచ్చినా రాకపోయినా తను ముందుకుండి చక్కగా మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. ఈ ప్రోగ్రాం ఏది ఆపరు. మేము వచ్చినా రాకపోయినా తను ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. మొక్కలు నాటడం, కుంభమేళా వెళ్ళడం, అక్కడ చెరువులు సమ్మక్క సారలమ్మ దగ్గర చెరువులు క్లీన్ చేయడం, చెట్లు నాటడం, గుళ్ళు క్లీన్ చేయడం, ఇవన్నీ చేస్తూ ఉంటారండి. ఎవరు వచ్చినా రాకపోయినా తను మాత్రం ముందుకుండి అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మేము తను కూడా ఉండి చేయడానికి ప్రయత్నిస్తున్నాము.
జై శ్రీరామ్. హరే రామ హరే రామ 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 హరే హరే, శివా శివ మహాదేవ శివా శివ. నిజంగా సుదినం. Jeevanadi Foundation చాలామందికి తెలిసినటువంటి పేరు. జీవం అనేది ఎక్కడుంటుంది? నీటి దగ్గరే ఉంటుంది. మరి ఆ నీరు కలుషితమైతే జీవం అనేది ఆగిపోతుంది. ఆ అమ్మ ఇంటి లక్ష్మీదేవి గారు ఎంతో ముందు చూపుతోటి, అంటే స్త్రీ ఎప్పుడూ కూడా తన ఇంటిని సమాజాన్ని కాపాడుకోవడంలో ముందుంటుంది. బాగా డబ్బులున్న వాళ్ళు, బాగా స్టేటస్ ఉన్న వాళ్ళు మాత్రమే ఏదో చేస్తారనుకోవటం చాలా పెద్ద పొరపాటు. ఆ అమ్మకి ఏమీ లేదు, కానీ సంకల్పం అనే గొప్ప ఆలోచనతోటి ముందుకు అడుగులు వేస్తుంది. నాకు దాదాపుగా పన్నెండు సంవత్సరాలుగా అమ్మని నేను చూస్తూనే ఉన్నాను. ఆ అమ్మ స్టార్ట్ చేసిన ఏ కార్యక్రమం చేసినా అటు ఇంట్లో చాలామంది పెద్దవాళ్ళు ఉంటారు. ఒక ఓల్డేజ్ హోమ్ నడుపుతూ వాళ్ళందరికీ భోజనాలన్నీ సమకూర్చుకుని ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ నదులను శుభ్రం చేయాలి అనే గొప్ప ఆలోచన సంకల్పంతో ముందుకెళ్తున్నటువంటి లక్ష్మీ దుర్గ గారికి నిజంగా పాదాభివందనం. ఎందుకు అంటే పుణ్యం అనేది నదుల దగ్గర ఉంటుంది, స్నానాలు చేస్తారు, అన్నీ చేస్తారు, కానీ ఆ నదులను కలుషితం చేస్తున్నారు, వాటిని శుభ్రం చేసే పరిస్థితి లేదు. అందులోనూ ప్లాస్టిక్ భూతం అనేది ప్రపంచాన్నే మింగేస్తుంది. అలాంటి ప్లాస్టిక్ భూతాన్ని కాస్తైనా తన వంతుగా సేవ ద్వారా తగ్గించే ప్రయత్నం చేస్తూ నదులను శుభ్రం చేస్తూ ఆ జీవం అనేది ఉన్నటువంటి నదులను మరింతగా ఎప్పుడు పాత తరంలో ఏ విధంగా అయితే చాలా సంతోషంగా ఆ నీటిని తాగేవాళ్ళమో అలాంటి పరిస్థితి తీసుకురావాలని ఆమె ప్రయత్నం చేస్తున్నారు. అలాగే సరస్వతి నదీ పుష్కరాలు దాదాపుగా పన్నెండు జీవనదులు అయితే ఉన్నాయో ఆ పన్నెండు జీవనదుల దగ్గర ఆవిడ ప్రతి పుష్కరానికి వెళ్ళి కార్యక్రమాలన్నీ చేస్తూ, అందరు కార్యక్రమం అయిపోగానే వదిలేసి వస్తారు, కానీ ఆవిడ కార్యక్రమం అయిపోయిన తర్వాత శుభ్రం చేసి తన వంతు సేవను, నిజమైన సేవను నిస్వార్థంగా చేస్తూ ముందుకు వస్తున్నారు. మరి ఇప్పుడు సరస్వతి నది పుష్కరాలు అనేవి నడుస్తున్నాయి కాబట్టి అక్కడికి కూడా వెళ్ళి ఆవిడ సేవ చేయాలనుకుంటున్నారు. ఆవిడతో వెళ్ళి సేవ చేయాలనుకునేవారు ఎవరైనా కూడా వెళ్ళొచ్చు, ఆవిడ తీసుకుని వెళ్తారు. నిజంగా హర్షణీయం. అదేవిధంగా సుదర్శన హోమం, సుదర్శన హోమం అనేది చాలా గొప్ప హోమం అండి. సుదర్శన చక్రం అంటేనే ఎంతటి శక్తివంతమైనదో అందరికీ తెలుసు, హిందూ బంధువులందరికీ కూడా తెలుసు. అలాంటి హోమాన్ని చక్కగా ఎక్కువగా అందరూ కూడా వచ్చి మరింతగా సహకరించాలని, ఇలాంటి హోమాలు ఇవన్నీ కూడా ధార్మికంగా ఎక్కువగా చేస్తూ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అమ్మతో నేను ఎప్పుడూ కూడా కంటిన్యూగా చేస్తూనే ఉన్న చాలా కార్యక్రమాలకు వస్తూనే ఉంటాను. చాలా చాలా ధన్యవాదాలమ్మా, ఇలాంటి మంచి కార్యక్రమాలకి నన్ను ఒక భాగస్వామిని చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. జై శ్రీరామ్, హర హర మహాదేవ.